హాయ్ అండి, welcome to my channel Jeswitha Adapa vlogs. Chicken biryani అనుకుంటున్నారా? కాదండి, పన్నీర్ బిర్యానీ. ముక్క చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో, కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఇలా ప్రాసెస్లోకి వెళ్ళిపోతే 2 యాలక్కాయలు అలాగే 1 ఇంచు చెక్క వేసి కచ్చాపచ్చగా అయితే బ్లెండ్ చేసుకోవాలి. దాని తర్వాత మసాలా కోసం 3 ఇలాచీలు, 1 ఇంచు దాల్చిన చెక్క, అలాగే 8 వరకు లవంగాలు వేసుకోవాలి. లవంగాలు వేసుకున్న తర్వాత షాజీరా ఉంటుంది కదా, అదొక స్పూన్ వరకు వేసుకోవాలన్నమాట. సాజీరా ఒక స్పూను, అలాగే 1.5 స్పూన్ వచ్చేసి ధనియాలు వేసుకోవాలి. ధనియాల తర్వాత జీలకర్ర వచ్చేసి అర చెంచా వరకు జీలకర్ర వేసుకోవాలి. నేను చెప్పే మొత్తం ఈ క్వాంటిటీ వచ్చేసి అర కేజీ రైస్కి అనమాట. అర కేజీ బాస్మతి రైస్కి దమ్కి. సో ఇదంతా అయితే మనం వాడము, కొద్దిగా వాడతాము. సో కాకపోతే ఇది ఏ కర్రీస్లోకైనా కూడా వాడుకోవచ్చు. మిరియాలు ఒక అర స్పూన్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే మిరియాలు ఘాటు ఎక్కువగా ఉంటాయి కదా, పిల్లలు తినేటప్పుడు కొంచెం ఇబ్బంది పడతారు, అందుకని చెప్పి. బిర్యానీ ఆకు ఒకటి వేసుకోవాలి. అలాగే అనాస పువ్వు, జాపత్రి, జాజికాయ, ఇంకా బిర్యానీలోకి వేసుకునే రాతి పువ్వు ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. నా దగ్గర లేదు అందుకని వేయలేదు. ఒక ఎండుమిర్చి వేసుకుని దీన్ని అయితే బరకగా బ్లెండ్ చేసుకోవాలి. బరకగానే చేసుకోవాలి, మరీ మెత్తగా అయితే అవసరం లేదు, ఇలాగ ఉండటే సరిపోతుంది. ఆ పౌడర్ చేసుకుని పక్కన పెట్టేసుకుని ఈ మిక్సీ జార్లోకి 1 ఇంచు వరకు అల్లం, ఒక వెల్లుల్లి, 3 అయితే పచ్చిమిర్చి వేసుకుని దీన్ని కూడా మెత్తగా అయితే పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవాలి. దాని తర్వాత ఇది కూడా పక్కన పెట్టేసుకుని దీంట్లోకే ఒక టమాటా, పెద్ద సైజు టమాటా, కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోవాలి. అది స్కిప్ అయింది. దాంట్లోనే ఒక స్పూన్ వరకు వచ్చేసి 1-1.5 స్పూన్ పెరుగు, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని దీన్ని కూడా మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనకు బిర్యానీకి కావాలి డ్రై పౌడర్స్ అలాగే పేస్ట్లు కూడా రెడీ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇవేనండి మొత్తం ఇంగ్రీడియంట్స్. నేనైతే ఫ్రైడ్ ఆనియన్స్ ముందే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను, సో అదైతే యాడ్ చేయలేదు ఆ క్లిప్ వచ్చేసి. ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఏ బాండీలో అయితే ఫ్రై చేసామో అదే ఆయిల్లో అయితే పన్నీర్ పీసెస్ కింద కట్ చేసుకుని పన్నీర్ కూడా ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ అయితే కొంచెం పెద్ద పీసెసే కట్ చేసుకోవాలండి, లేకపోతే మెల్ట్ అయిపోతాయి కదా ఫ్రై చేసినప్పుడు అలాగే బిర్యానీలోని, అందుకని పెద్ద సైజే నేనైతే కట్ చేసుకున్నాను. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ పన్నీర్ పీసెస్ అన్నీ వేసేసుకుని అందులోకే కొంచెం సాల్టు, అలాగే కొంచెం కారం, కొంచెం పసుపు వేసుకుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బిర్యానీ మసాలా ఉంది కదా, అది కూడా కొద్దిగా వేసుకుని దీన్ని బాగా ఫ్రై అవనివ్వాలి. బాగా ఫ్రై అవ్వడం అంటే మరీ గట్టిగా అయితే ఫ్రై అయిపోకూడదండి, జస్ట్ క్రిస్పీ లేయర్ వస్తుంది కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్ అలా వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేయండి, హై ఫ్లేమ్లో అయితే వేసాం కదా కారాలు అవన్నీ మాడిపోతాయి, టేస్ట్ పాడైపోతుంది బిర్యానీ అంతా. ఇవి ఫ్రై చేసేసుకుని పక్కకు తీసేసుకోవాలి. ఈ పక్కకు తీసుకుని పక్కన పెట్టేసుకుని ముందుగా రెడీ చేసుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే టమాటా ప్యూరీ, అవి ఈ బాండీలో వేసేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, మీడియం ఫ్లేమ్లో పెట్టే మాత్రమే ఫ్రై చేయండి, లేదంటే ఇవన్నీ మాడిపోయి మాడు వాసన వచ్చేస్తాయి. అల్లం, పచ్చిమిర్చి, వెల్లుల్లి పేస్ట్ జస్ట్ 1 సెకండ్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఎక్కువేమి ఫ్రై అవ్వని అవసరం లేదు. జస్ట్ అలా ఒక 1 మినిట్ అలా ఫ్రై అయిన తర్వాత ఈ టమాటా క్యూరీని ఇందులో వేసేసుకుని 2 మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఏమీ ఫ్రై అవ్వనవసరం లేదు, ఎందుకంటే దీన్ని దమ్ చేస్తాం కదా, సరిపోతుంది. అందుకని చెప్పి ఒక 2 మినిట్స్ అయితే దీన్ని ఫ్రై చేసుకోండి. దీంట్లో ఉన్న రా స్మెల్ ఉంటుంది కదా, పచ్చి వాసన, ఆ వాసన పోయే వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇప్పుడైతే దమ్ కోసం రెడీ చేద్దాం. మనం ఏ బాండీలో దమ్ చేద్దాం అనుకుంటున్నామో దాన్ని అయితే తీసుకుని ముందుగా అయితే పన్నీర్ పీసెస్ వేసేసుకుని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా దాంట్లో క్రష్ చేసి వేసుకోవాలి. ముందు చూపించాను కదా, దాల్చిన చెక్క ఇలాచి మిక్స్ చేసాం కదా, అదే బ్లెండ్ చేసాం కదా, అది కూడా వేసేసుకుని ఈ బిర్యానీ మసాలా కూడా వేసుకుని కొంచెం సాల్ట్, అంటే రుచికి సరిపడా సాల్ట్, 1.5 స్పూన్ వచ్చేసి కారం వేసుకుంటున్నాను. ఎందుకంటే మిరియాలు అవన్నీ వేసాం కదా, పచ్చిమిర్చి స్పైసీ ఉంటుంది, అందుకని చెప్పి 1.5 స్పూన్ కారం సరిపోతుంది. ఇందులోకి ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఫ్రై చేసుకుని పేస్ట్, ఆ పేస్ట్ని కూడా అయితే ఇందులో యాడ్ చేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు నెయ్యి, అలాగే ఒక స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకుని వీటిని అన్నిటినీ బాగా మిక్స్ చేయాలన్నమాట. చేత్తోనే కలపండి, ఈ మసాలాలన్నీ బాగా మిక్స్ అవుతాయి అన్నమాట, టేస్ట్ బాగుంటుంది. సో ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకుని మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడైతే టేస్ట్ చూసుకోవాలి ఒకసారి. అంటే ఉప్పు కారాలు ఏమన్నా ఉంటే ఈ టైంలోనే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. వేసుకుని ఏమైనా తక్కువగా అయితే ఉప్పు అది సాల్ట్ కారం అది తక్కువైతే ఇలా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా అయితే పిసికేయకండి, లైట్ లైట్గా మర్దన చేసినట్టయితేనే చేసి కలిపి పక్కన అయితే పెట్టేసుకోండి. రైస్ ఉడికించడానికి ఒక బాండి పెట్టుకుని అందులో హోల్ గరం మసాలా అంటే బిర్యానీ మసాలాలన్నీ వేసేసుకుని అది బాగా బాయిల్ అవుతున్నప్పుడు, అంటే ఇందులోనే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి, రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుని అది బాగా బాయిల్ అవుతున్నప్పుడు రైస్ వేసేసుకుని రైస్ ఒక 70 to 80% అయితే కుక్ అవ్వాలన్నమాట. అలా కుక్ అయితే సరిపోతుంది. అలా ఉడికిన దాన్ని తీసుకొచ్చేసి ముందుగా దమ్ కోసం రెడీ చేసుకున్నాం కదా, అందులో లేయర్స్ కింద అయితే వేసేసుకుని పైన ఏమో ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే పుదీనా కొత్తిమీర వేసుకుని సాఫ్రాన్ వాటర్ అనమాట. నేనైతే కుంకుమ పువ్వు ఉంటుంది కదా, దాన్ని నీళ్ళు అయితే వేసాను. మీకు కుంకుమ పువ్వు లేకపోతే పసుపు అయినా మిక్స్ చేసేసుకుని దీని మీద వేసుకోవచ్చు, కలర్ రావడం కోసమే మాత్రమే. కొంచెం ఫ్లేవర్ఫుల్గా కావాలంటే మనం ముందుగా రెడీ చేసుకున్న బిర్యానీ మసాలా ఉంది కదా, దాన్ని కూడా పైన కొద్దిగా వేసుకోండి, ఒక చిటికెడు అంటే చిటికెడు. దానిపైన కొద్దిగా ఒక స్పూన్ వరకు నెయ్యి కూడా యాడ్ చేసుకుని ఇంకా దమ్ చేసుకోవడమే. మర్చిపోయానండి, దమ్ చేయడానికి ముందు ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ ఒకటి ఉంది. ఏంటంటే మనం బాయిల్ చేసుకున్నాం కదా రైస్ వాటరు, అందులో ఒక్క బౌల్ వరకు అనమాట, చిన్న బౌల్ ఉంటుంది కదా, దాంతో ఆ రైస్ వాటర్ని అయితే మనం ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. దమ్ చేసేటప్పుడు అది మంచి కుక్గా అవుతుంది మంచిగా. అంతేనండి, మనకి ఎలాగో దమ్ చేయడం వచ్చు కదా, అలాగే దమ్ అయితే పెట్టేసుకుని ఒక 20 మినిట్స్ అయితే పెట్టేసి దాని తర్వాత ఒక 5 మినిట్స్ అలా రెస్ట్ ఇచ్చేసి తర్వాత సర్వ్ చేసేసుకోవడమే. వేడి వేడి గుమగుమలాడే పన్నీర్ దమ్ బిర్యానీ రెడీ. చేయడం మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే దమ్ చేసుకోండి, లేకపోతే రైస్ అంతా మాడిపోతుంది. దమ్ బిర్యానీని మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసేయండి. ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేసేయండి. మీరైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.